ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కార్యాచరణ చేపట్టింది సర్కారు. అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో మౌలిక సదుపాయాల కల్పనకు శ్రీకారం చుట్టింది. హెచ్ఎం, మహిళా సంఘం, స్కూల్ అభివృద్ధి కమిటీ, ఇంజనీరింగ్ అధికారుల సమన్వయంతో అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. ఇందులో భాగంగా అధికారులు జిల్లా సమైక్య సంఘ ప్రతినిధులతో కలిసి సమీక్ష నిర్వహించారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో విద్యాశాఖ అధికారులు, ఇంజనీరింగ్, జిల్లా సమైక్య ప్రతినిధులతో అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. తొలుత జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ కార్యక్రమం లక్ష్యం, కమిటీ ఏర్పాటు తదితర అంశాలు వివరించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చేపట్టాల్సిన పనులు వివరించారు జిల్లా కలెక్టర్. పాఠశాలల్లో compound wall, kitchen shed, water supply, class రూమ్లలో విద్యార్థులకు అవసరమైన సదుపాయాల కల్పనకు ప్రణాళిక రూపొందించాలని, ఇందుకు ఇంజనీరింగ్ అధికారుల సేవలు వినియోగించుకోవాలని సూచించారు. పనుల నిర్వహణకు జిల్లా సమాఖ్యకు మూడు శాతం కమిషన్ వస్తుందని, తమ పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు సౌకర్యాల కల్పనలో భాగస్వాములు కావాలని సభ్యులకు సూచించారు కలెక్టర్. ఈ సమావేశంలో జిల్లా విద్యాధికారి జనార్దన్ రావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ కమిటీస్ అనేది ఫామ్ అయింది, ఆల్రెడీ ఫైనల్ చేశారు. They have separate account also open చేశారు. అదొకటి మర్చిపోయాను. Every committee should open the any one account in any one nationalization nationalized bank. It should be the joint signature, H M, headmaster and the president of the V O, who is the chairman of the committee. So account open చేశారు. ఇప్పుడు మీరు ఇంజనీర్స్ ఏం చేయాలంటే
సో వాళ్ళు జిల్లా సమాఖ్యలో కూడా ఆ రోజు అవైలబుల్ ఉండాలి కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు ఉండాల్సింది. విలేజ్ వైజ్ ఏమేం వర్క్స్ ఉన్నాయి? ఇప్పుడు మనకి యూడైజ్ ఉంది. యూడైజ్లో ఒక ఆరు ఏడు రకాలు ఇంపార్టెంట్ వర్క్స్ ఐడెంటిఫై అయింది. ఏంటంటే మెయిన్గా మనకి కాంపౌండ్ వాల్స్, తర్వాత గర్ల్స్ కోసం టాయిలెట్స్, ఓకే, కిచెన్ షెడ్స్, అట్లాంటి వర్క్స్ మనము ఐడెంటిఫై చేసాము. ఇంకా కొన్ని వాటర్ సప్లై వర్క్స్ ఉండొచ్చు, ఎలక్ట్రిఫికేషన్ ఉండొచ్చు, అట్లాంటి ఐడెంటిఫై చేసి పెట్టడం జరిగింది.